వికారాబాద్ జిల్లాలోని పరిగిలో రేడియల్ రోడ్డు నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. పరిగి మండలం రంగాపూర్ రైతు వేదికలో భూములు కోల్పోతున్న రైతులంతా కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. శంషాద్ నుంచి పరిగి మీదుగా రావులపల్లి వరకు నిర్మిస్తున్న రేడియల్ రోడ్డు వల్ల తాము భూములు కోల్పోతామని, తీవ్రంగా నష్టపోతామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఉన్న రోడ్లను వెడల్పు చేస్తే సరిపోతుందని, అదనంగా కొత్త రోడ్డు వేసి రైతులను నష్టపరచడం సరికాదని వారు అభిప్రాయపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జిల్లాపై ప్రేముంటే అప్పా జంక్షన్ నుంచి కొడంగల్ వరకు లేదా శంషాబాద్ నుంచి నాగర్గూడ మీదుగా పరిగి వరకు 6 లైన్ల రోడ్లు వేయాలని కోరారు. ఇలా చేయడం వల్ల రైతులు నష్టపోకుండా ఉంటారని సూచించారు.
మనకున్న మార్కెట్ వాల్యూ ప్రకారం ఇది ఇట్లా ఉంటున్నాం కాబట్టి అవన్నీ ఫోటోలు పెట్టి ప్రతి ఒక్క సర్వే నెంబర్తో పాటు అన్ని సర్వే నెంబర్లు.
రాజు, మాది రంగాపూర్ విలేజ్. మాది ఎకర పొలం పోతే రంగాపూర్లో రేడియల్ రోడ్ గురించి ఈయన రోడ్కు మరి మెయిన్ రోడ్ల దాదాపు 2 నుంచి 3 కోట్ల ధర పలుకుతుంది. మరి ఇప్పుడైతే ఇప్పుడు మరి గవర్నమెంట్ ఈ మసీలకి వెళ్ళి ఆల్రెడీ రోడ్ వేస్తున్నారు. మరి మాకు తెలియకుండా అసలు మ్యాప్ వేసి నష్టం మాకు తెలియదు సార్ ఆల్రెడీ. ఇప్పుడు మొక్కజొన్న ఉంది, పంట ఉంది, ఏదానికి ఇచ్చినట్టు మాకు తెలియదు సార్. మరి దయచేసి గవర్నమెంట్ కోరుతా ఉన్నా సార్, మాకు ఆ భూమి అదే ఉంది. మరి రేపు మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, రేపు ఎట్లా బతకాలి భూమి పోయిన తర్వాత? మరి అదే కాబట్టి మరి గవర్నమెంట్ మా పుల్లారించాలని కోరుతున్నాం.
ప్రభుత్వం ఏదైతే శంషాబాద్ టు పరిగి అని రేడియల్ రోడ్ అనేది ఒక సర్వే చేసి గూగుల్లో మ్యాప్ విడుదల చేసిందో అది చాలా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మేము ముందే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ముందే ప్రభుత్వం మీద బాగా కోపంతో ఉన్నాం. ఎందుకంటే పచ్చని అడవి ఇక్కడ పూడూరులో వద్దంటే ఎక్కడో దేశంలో ఎక్కడో వేయాల్సినటువంటి రాడార్ను తీసుకుపోయి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఉంది అక్కడ, పవిత్రమైనటువంటి పొలాలు, మంచి వాతావరణాన్ని, హైదరాబాద్కు మంచినీళ్ళు ఇచ్చి ఆక్సిజన్ ఇచ్చేటటువంటి ప్రాంతంలో తెచ్చి మరి నేవీ రాడర్ వేయడం, మరి దానికి అనుగుణంగానే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మంచి పొలాలు, హైదరాబాద్ మొదలు పెట్టుకుంటే పరిగి వరకు మంచి వాతావరణం ఉన్నటువంటి పొలాల్లో మరి ఒక రేడియల్ రోడ్ అని 33 ఫీట్ల 333 ఫీట్లతోటి మరి శంషాబాద్ టు పరిగి అని ఒక సర్వే విడుదల చేయడం, అది నిన్న ముఖ్యమంత్రి గారు స్వయాన కొత్వాల్గూడ నుంచి కొడంగల్ వరకు అని ఆయన నోటి ద్వారా చెప్పడం జరిగింది. మేము ఇక్కడ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ ఎందుకు అడుగుతా ఉన్నాం అంటే,